హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మామయ్య వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే అనమాట. ఎక్కడ చేశారు అంటే వివిఆర్ ఫామ్ హౌస్లో చేశారు. ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్లస్ ఇది ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం అనమాట. ఒక్కసారిగా ఎంటర్ అవ్వగానే ఇక్కడ గేట్ దగ్గరే మనకు అన్ని డీటెయిల్స్ రాసి ఉన్నవి. వివిఆర్ ఫామ్ హౌస్, ఇది కాంటాక్ట్ నెంబర్స్. మీరు డైరెక్ట్గా ఈ నెంబర్కి కూడా కాల్ చేసి కనుక్కోవచ్చు, మీకు ఫుల్ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే మనం ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ అంతా గ్రీనరీ కనిపిస్తుంది. ఆఫ్కోర్స్ ఇక్కడ మనము birthday parties, sari functions, dhoti functions ఏవైనా ఇక్కడ హ్యాపీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుంచి చూస్తుంటే నేను సన్సెట్ టైంలో చేశాను. ఇది అంతా మనం పార్క్ చేసుకోవడానికి పార్కింగ్ ఏరియా అని చెప్పొచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తున్నాము. రైట్ సైడ్లో వెళ్ళగానే రైట్ సైడ్లో కుకింగ్ ఏరియా అనమాట. Cooking area plus dining hall అనమాట. ఇప్పుడు మనం వెళ్ళేది ఫస్ట్ ఎంటర్ అయిన తర్వాత ఇవి కనిపిస్తవి. అంటే ఈ గ్రీనరీ ఎందుకు చూపిస్తున్నాను అంటే అఫ్కోర్స్ మనము ఇక్కడ నుంచి మన సిటీ వాతావరణం నుంచి ఎంటర్ అయిన తర్వాత అంటే ఇందులోకి ఈ ఫంక్షన్ హాల్ అంటే ఈ ఫామ్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత మనం ఎక్కడికో వెళ్ళిన ఫీల్ అయితే వచ్చింది. అఫ్కోర్స్ మనాలి అలా ఒక్కసారిగా అన్నీ మర్చిపోతే అంత ఫీల్ వచ్చిందనమాట. సో ఇలా వెళ్ళిన తర్వాత ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ చూపించేది సఫిషియెంట్గా పెట్టారనమాట ఈ డైనింగ్ ఏరియా. ఇదంతా కుకింగ్ ఏరియా. వాళ్ళు కట్ చేస్తూ వెజిటేబుల్స్ అంటే I mean ఇక్కడ కుక్ చేసే ఏరియా. ఇంకొకటి ఏంటంటే ఇక కుక్ చేసుకోవడానికి కావాల్సిన బౌల్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనము కిచెన్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ చేసుకోవచ్చు. లేదు అని అంటే బయట నుండి కూడా తెచ్చుకోవచ్చు. కాదు, ఇది కూడా ఉంది అనేది నేను చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి చూస్తే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. ఒక్కసారిగా మనం ఎక్కడికో ఏ పల్లెటూరు వాతావరణానికో వెళ్ళినట్టు, అంటే I mean Manali, Kerala అలా వెళ్ళిన ఫీల్ అయితే వచ్చింది. ఇది సన్సెట్ కాబట్టి కొంచెం మసక మసకగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి మనకు ఒక మాస్టర్ రూమ్స్ అంటే ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళకు ఒక ఫుల్ బిల్డింగ్ ఇచ్చారు. తర్వాత గెస్ట్ కోసం ఒక 4 రూమ్స్ ఇచ్చారనమాట. దానికి అటాచ్డ్ బాత్రూమ్ అండ్ వాష్రూమ్ అన్నీ ఇచ్చారు. పౌడర్ రూమ్ కూడా ఇచ్చారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వస్తే కనుక ఈ ఏరియా అంతా ఫుల్ సఫిషియంట్ గ్రీనరీ, దాదాపు ఒక 1000 మెంబర్స్ హ్యాపీగా సిట్టింగ్ ప్రొవిజన్ కూడా ఉంది. ఎంత అంటే ఒక్కసారిగా మనం వేరే వాతావరణానికి వచ్చి ఇక్కడ దగ్గర కావాలి అని అనుకుంటే మనకు కొంచెం ఒక 1-2 కిలోమీటర్స్ వెళ్తే మనకేమైనా I mean hotels అలాంటివి దొరికే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం ఇక్కడే మనం అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు కాబట్టి దాని గురించి వరీ కావాల్సింది ఏమీ లేదు. ఇది మనం పూల్కి వచ్చామన్నమాట. చూడండి, సన్సెట్ పడేట్టు నేను తీశాను. చూడండి, అప్పుడే చీకటి అయిపోయిన ఫీల్ అయితే వచ్చింది. ఇది మెయిన్ బిల్డింగ్ అనమాట. ఇక్కడ ఓనర్స్ అంటే ఎవరైతే ఫంక్షన్ చేసుకుంటారో వాళ్ళు ఉండేట్టు సఫిషియెంట్గా ఇచ్చారు. సో ఇది పూల్ అనమాట. అప్పటికే పిల్లలంతా చాలా చాలా ఆడారు. ఈవినింగ్ అయిపోయింది కాబట్టి చాలా సైలెంట్గా ఉంది. ఇది వింటర్ కాబట్టి చల్లగా ఉంది. చాలా క్లీన్గా వాటర్ ఉన్నవి అనమాట. ఇలా ఈ పూల్ నుంచి మనం బయటకు రావచ్చు. అంటే 2 సెక్షన్స్ ఉన్నవి ఇందులో పూల్లో. ఇదేమో చిన్న పిల్లలు అనమాట. I mean 5 years, 6 years ఆ పిల్లలు స్విమ్ చేసేటట్టు. మళ్ళీ ఇది ఒక పార్టీషన్ లాగా చేశారు కదా, అటు పక్కన పెద్దవాళ్ళు స్విమ్ చేసేటట్టు. అంత సఫిషియంట్. ఒక్కసారిగా మన అంటే మన వాళ్ళందరూ ఒక్కసారిగా స్విమ్ చేసేటట్టు సఫిషియంట్ పూల్ కూడా ఉంది అనేది నేను క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మనము ఈ అంటే మెయిన్ హౌస్లోకి వెళ్తున్నాం అనమాట. ఇంత సఫిషియంట్ బాల్కనీ. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎవరైతే ఫంక్షన్ చేస్తారో వాళ్ళు కూడా యూజ్ చేసుకునేటట్టు సోఫా అరేంజ్మెంట్ ప్రతిదీ చాలా చాలా మెయింటైన్ చేశారని అనిపిస్తుంది. ఇంత పెద్ద హాల్లో మనం వచ్చిన వాళ్ళందరూ హ్యాపీగా చేసుకోవచ్చు. మ్యారేజెస్ ప్లస్ చిన్న చిన్న ఫంక్షన్స్ హ్యాపీగా చేసేసుకోవచ్చు అనమాట. టీవీ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా మనము వెళ్ళినట్టయితే ఒక సైడ్ ఏమో కిచెన్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో బెడ్రూమ్ ఉంటుంది అనమాట. దానికి బెడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా కూడా యూజ్ చేయొచ్చు. ఇది వాష్ ఏరియా. ఇక్కడ నుంచి ఇది మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ బెడ్రూమ్ అనేది చాలా బ్రాడ్గా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు. ఈ ఏసీ కూడా ఉంది అనమాట. అంటే ఇంత క్లియర్గా నేను ఎందుకు చూపిస్తున్నానంటే వచ్చే వాళ్లకు క్లియర్ కట్ ఐడియా ఉండడానికి అని చెప్పేసి చూపిస్తున్నాను. ఎంత సఫిషియంట్ బెడ్ ఇచ్చారు చూడండి. సో ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మనము బయటికి వెళ్ళినట్టయితే ఇప్పుడు కిచెన్ కనిపిస్తుంది. కిచెన్లో ఇన్వర్టర్ కూడా ఉంది చూడండి. సో మనము 1-2 డేస్ కోసం ఇక్కడికి వచ్చినట్టయితే మనం ఇక్కడ కుక్ చేసుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. అప్పుడప్పుడు వీక్ డేస్, వీకెండ్స్లో మనము బయటికి రావాలి, ఒక కొత్త వాతావరణంలోకి వెళ్ళాలి అని అంటే ఇక్కడ స్టవ్తో సహా వీళ్ళు ప్రొవైడ్ చేసి పెట్టారు. మనం జస్ట్ సిలిండర్ కనుక తెచ్చుకున్నట్టయితే, చిన్న సిలిండర్ అలాంటివి తెచ్చుకున్నట్టయితే మనము ఓన్లీ ఫ్యామిలీ 1-2 ఫ్యామిలీస్ కూడా వచ్చి ఇక్కడ చేసుకోవచ్చు. ఇదంతా అఫ్కోర్స్ ఇది గార్డెనింగ్ ఏరియా. ఇక్కడ మనం చిన్నగా అంటే కూర్చొని ఫంక్షన్ టైం వరకు ఎంజాయ్ చేసేటట్టు అంత బాగా గ్రీనరీతో ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ మా వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు, అన్నయ్య వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరూ కూర్చొని ఉన్నారనమాట. చూడండి, ఎక్కడ చూసినా గ్రీనరీ కనిపిస్తుంది. ఎవరిని చూసినా అబ్బా మనము ఒక్కసారిగా బయట వాతావరణంలోకి వెళ్ళినట్టయితే నేనైతే అలానే ఫీల్ అయ్యాను. అన్నీ మర్చిపోయి ఒక్కసారిగా చేంజ్ అయితే నాకైతే కనిపించింది. అందరు హ్యాపీగా నవ్వుకుంటున్నారు. ఇక్కడ అంతా గేమ్స్ కూడా ఆడుతున్నారు, పిల్లలతోని డ్యాన్స్ వేపిస్తున్నారు. ఇప్పుడైతే ఇంకా టైం అవ్వలేదు, డెకరేషన్ ఇంకా ఇంకా ఇన్కంప్లీట్ ఉంది, అవుతుంది. ఆలోపు వీళ్ళు పిల్లలంతా గేమ్స్ ఆడడం, కొన్ని లెమన్ అండ్ స్పూన్ గేమ్ ఆడుతున్నారు. వీళ్ళంతా మామయ్య వాళ్ళ బాబులు అనమాట. సో వాడు మామయ్య ప్లస్ చిన్న మామయ్య ప్లస్ వీళ్ళు ఆడుతున్నారనమాట స్పూన్ అండ్ లెమన్ గేమ్లో. చూడండి, భలే అంత హ్యాపీగా అనిపించింది అందరూ ఆడుతుంటే. అసలు అన్నీ మర్చిపోయాము అని అనిపించింది, అంత బాగా అనిపించింది. ఎక్కడ చూసినా నేనైతే గ్రీనరీని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను కాబట్టి నాకు గ్రీనరీ బాగా అనిపించింది. సో ఇక్కడ నుంచి ఈ ఫంక్షన్ అంటే బయట ఓపెన్ ఏరియాలో చేసుకోవచ్చు, వాళ్ళు ఒక షెడ్ లాగా మనకు ప్రొవైడ్ చేశారు, అలా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం ఓపెన్ ప్లేస్లో చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అలా చేశారనమాట. ఇదేమో ఇక్కడ కూర్చొని ఇక్కడ కూడా మనం ఫంక్షన్ చేసుకోవచ్చు, ఇన్ కేస్ వర్షం పడ్డా అలా కూడా చేసుకునే ప్రొవిజన్ ఉంది అని చూపిస్తున్నాను. ఇక్కడేమో గెస్ట్ కోసం మనం రూమ్స్ ఇచ్చారనమాట, with attached washroom and powder room also ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చాలా చాలా బాగా అనిపించింది. గెస్ట్ కోసం 4 రూమ్స్ ఇచ్చారు, మనము యూజ్ చేసుకో. ఇక్కడంతా సిట్టింగ్ ఏరియా, ఎవరు అయితే గెస్ట్లాగా వచ్చే ఉంటారో వాళ్ళ కోసం ఇక్కడ చేసేసుకొని కూర్చునే అంటే ఇదంతా నేను డీటెయిల్గా ఎందుకు చెప్తున్నాను అని అంటే సఫిషియంట్ ప్లేస్ ఉంది, మనము హ్యాపీగా ఈజీగా ఫంక్షన్ చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను అనమాట. చూడండి ఇటు సైడ్ ఇది సన్సెట్ టైం కాబట్టి కొంచెం లైటింగ్ అనేది చీకటి చీకటి కనిపిస్తూ ఉంది. ఎక్కడైతే సన్సెట్ ఫోకస్ అవుతుందో అక్కడ చీకటి కనిపిస్తుంది. ఇప్పుడు నేను రూమ్స్ చూపిస్తున్నాను. ఇది ఒక రూము, లోపలికి వెళ్తున్నాం అనమాట. ఆ రూమ్లో ఎలా బెడ్ ఇచ్చారు అనేది మనం చూద్దామని చూడండి. ఇంత సఫిషియంట్ బెడ్ ఇచ్చారు. మళ్ళీ స్పేసెస్గా ఇంత ప్లేస్ కూడా ఉంది మనం పడుకునేటట్టు. ఇవన్నీ రూమ్స్ అన్నమాట. అంటే 4 రూమ్స్ ఇచ్చారు మనకు. ఇప్పుడు వచ్చేసి ఇంకొక రూమ్లోకి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఇది పౌడర్ ఏరియా ప్లస్ ఇదంతా రూమ్స్ అన్నమాట. ఇక పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. చాలా మ్యూజిక్ విత్ మ్యూజిక్తో పెడితే మళ్ళీ కాపీరైట్ పడుతుంది కాబట్టి నేను అంత మ్యూట్ చేసేసాను. చాలా హ్యాపీగా పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు అనమాట.
చూడండి ఎంత బాగా చేస్తున్నారు. ఆ మ్యూజిక్ నేను కూడా యాడ్ చేయని ఇవ్వరు కాబట్టి ఆ ఛాన్స్ లేదు, అందుకని చెప్పేసి ఇది నేను మ్యూట్ చేసేసి మాట్లాడేస్తున్నాను. సో ఇక్కడ మా వాళ్ళందరూ కూర్చొని ఉన్నారనమాట. అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. ఇలా అంటే గెట్ టుగెదర్ ఒక్కసారి అయినప్పుడు మనము మన వాతావరణం నుంచి ఎలాగో బయటకు వచ్చేసామో, ఇది కేరళ మనాలిలా ఫీల్ అవుతున్నాం కాబట్టి అన్నీ మర్చిపోతామనే నేను చెప్పొచ్చు. ఇక్కడ మ్యూజికల్ చైర్ ఆడుతున్నాం అనమాట అందరము. భలే భలే హ్యాపీ అనిపించింది. లేడీస్ అందరికి ఫస్ట్ ఆడుతున్నాము. అలా అలా మరీ మొత్తం టోటల్గా నేను ఇవ్వలేను కాబట్టి చూడండి దాన్ని అన్ని కట్ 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 చేసి పెట్టేశాను. అమ్మ చూడండి డ్యాన్స్ చేస్తున్నది, అత్తమ్మ అందరు ఉన్నారు ఇక్కడ. అమ్మ డ్యాన్స్ చేస్తూ మరీ ఆడుతున్నది. సో ఇంకా దీని గురించి ఏం చెప్పాలి, కాకపోతే ఇది ఎందుకంటే ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఉంచాను. లాస్ట్కి వస్తే అమ్మ నేను మిగిలామన్నమాట. చూడండి ఒక్కసారిగా నేను వచ్చేసి కూర్చొని ఉండిపోయాను. ఇక దీని గురించి చెప్పినట్టయితే వీడియోనైతే చాలా నేను క్లియర్ కట్గా చూపించానని అనుకుంటున్నాను. చాలా చాలా బాగా అనిపించింది. ఒక్కసారిగా అన్నీ మర్చిపోయాము. తర్వాత ఫుడ్ స్నాక్స్ లాగా పెట్టారు. ఆ స్నాక్స్ తినేసి మళ్ళీ ఫంక్షన్కి అటెండ్ అయ్యాము. ఇప్పటికే వీడియో లెంది అయింది కాబట్టి ఇలా నైట్ టైం అయ్యేసరికి ఇంత బాగా కనిపిస్తుంది. ఫస్ట్ ఈ బాబుది అనమాట బర్త్డే ఇలా ఉంది.